యానం మాజీ ఎమ్మెల్యే కీర్తిశేషులు రక్ష హరికృష్ణ 85వ జయంతి వేడుకల్లో పాల్గొన్న యానం కాంగ్రెస్ పార్టీ బృందం. రక్ష హరికృష్ణ యానంలో ఎమ్మెల్యేగా ఉంటూ ఆయన సేవలు చేశారని, అదేవిధంగా ఆయన చేతుల మీద శిష్యుడిగా ఎదిగి అనేక పదవులు పొందారని, యానం ప్రజలు రక్ష హరికృష్ణ గారిని ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తూ యానం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అర్ధాని దినేష్, కాంగ్రెస్ పార్టీ నాయకులు కాటంశెట్టి రామ్మూర్తి, రక్ష శ్రీను, మెల్లం చిన్న, అర్ధాని మణికంఠ, చిక్కుల అరుణ్ కుమార్, బైరా స్వామి, అశోక్, విజయవర్మ, సింహాద్రి, హర్షవర్ధన్, కెమెరామెన్ బన్నీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎవరైనా సరే మనం ఎదుగుతున్న పాటు మనతో పాటు కూడా కొంతమంది ఎదగాలి, వాళ్ళని కూడా అభివృద్ధి చేయాలనుకున్న విషయంలో మొట్టమొదటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే రక్ష హరికృష్ణ గారు అని చెప్పొచ్చు. ఆయన ఆశయాలు కానీ ఆయన ఆలోచన కానీ పేదవాడిని ఎవరైనా సరే ఏదో ఒక విధంగా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఎదరికి తీసుకెళ్లాలనే వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి ఆయన. ఆయన పుట్టినరోజు వేడుకలు ఎలా జరుపుకోవడం మా అందరికీ కూడా చాలా సంతోషంగా ఉందని, ఆయన ఎవరు యానం ప్రజలు ఎవరు కూడా మర్చిపోకూడదని చెప్పి మరొకసారి అందరూ గుర్తు చేసుకుంటారని చెప్పి మనవి చేసుకుంటూ ధన్యవాదాలు.